ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది పిల్లలు చాలా శ్రద్ధగా చదువుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఎంత కష్టపడి చదివినా ఎగ్జామ్స్ టైంకి వాళ్ళు రాసే సమయానికి అంత గుర్తుండదు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక అబ్బా ఆ క్వశ్చన్ గుర్తు రాలేదే, ఈ క్వశ్చన్ గుర్తు రాలేదే, అబ్బా దీని ఆన్సర్ మాకు తెలుసు కదా అన్నీ గుర్తొస్తూ ఉంటుంది. ఒకవేళ మీ పిల్లలు ఏదైనా నాకు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వస్తాయి అని అనుకున్న వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మాత్రమే వచ్చి ఆగిపోతూ ఉంటే, మీరు మీ పిల్లలకి ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు, లేదు డైలీ స్కూల్కి వెళ్ళే ముందు, లేదు వీక్లీ వన్స్, ముఖ్యంగా గురువారం రోజు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం మీరు మీ పిల్లలతో చేపిస్తే, ఇది ప్రతి గురువారం రోజు చేయాలి. కానీ ఖచ్చితంగా ఎగ్జామ్స్, ఇంటర్వ్యూస్ ఏమున్నా ఇది మిస్ చేయకూడదు. ఇది కేవలం చదువుతున్న పిల్లల కోసమే మాత్రమే కాదు, మన ఇంట్లో ఉన్న మనము మన పరివారం కూడా నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానంలో మనం భాగస్థులైతే హండ్రెడ్ పర్సెంట్ మార్పు మీకు తెలుస్తుంది. అదేంటంటే, మన పూజా మందిరంలో ఓ స్వచ్ఛమైన తేనె డబ్బా ఒకటి తెచ్చిపెట్టుకో. ఆ తేనె డబ్బాలో ఒక చిన్నపాటి పల్లి గింజంత పచ్చకర్పూరం ఆ తేనెలో వేయాలి. ఆ తేనె ఒక పావు లీటర్ నుంచి ఒక హాఫ్ లీటర్ ఉన్నా పర్వాలేదు. ఆ తేనె డబ్బా ఏదన్నా ఒక స్టీల్ బౌల్లో పోసుకొని ఒక పల్లి గింజ లేదు ఒక బటానా గింజంత ఉన్న పచ్చకర్పూరం అందులో వేసి బాగా మిశ్రమాన్ని కలపాలి. అలా పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత మీ పిల్లలు స్కూల్కి లేదా ఎగ్జామ్స్కి వెళ్తున్న ముఖ్యమైన పనుల మీద మీరు వెళ్తున్నా మీరు ఏం చేయాలంటే, ఎక్కడైతే పూజా మందిరంలో మనము తేనెలో కాస్త పచ్చకర్పూరం కలిపి పెట్టున్న డబ్బా ఉందో అప్పుడు మీరు ఏం చేయాలి అంటే, ఎగ్జాంపుల్ ఆ రోజు మీ పిల్లలకి ఎగ్జామ్ ఉంది, లేదు ఇంటర్వ్యూ ఉంది, అప్పుడు మీరు ఏం చేయాలంటే ముందుగా మీరు ఒక తమలపాకు తెచ్చిపెట్టుకోవాలి. ఆ తమలపాకు మీ పిల్లల చేతికిచ్చి ఆ తేనె డబ్బాలో స్పూన్తో కొద్దిగా తేనె, ఒక అర టీ స్పూన్ తేనె తమలపాకులో వేయాలి. వాళ్ళు ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు ఆ ప్రసాదం లాగా దాన్ని ఆ అమ్మవారికి చూపించి ఓం సరస్వతి కృపా కటాక్షణాయ నమః అని ఆ సరస్వతీ దేవిని మనసులో ధ్యానం చేసుకొని వాళ్ళు ఈ వేలితో ఆ తేనె తినాలి. ఆ తేనె తినేసిన తర్వాత ఆ తమలపాకును కూడా ఆ తొడిమి గిల్లేసి అలా మళ్ళిచ్చి నోట్లో పెట్టేసుకొని తిని ఎగ్జామ్స్కి వెళ్ళాలి. ఫస్ట్ అందులో ఉన్న తేనె తినేసిన తర్వాత తమలపాకు నోట్లో పెట్టుకోవచ్చు. లేదు మాకంత టైం లేదంటే ఆ తమలపాకులో ఉన్న తేనె మళ్ళిచ్చి నోట్లో పెట్టుకొని తినేయచ్చు. ఇలా తిన్న తర్వాత వాళ్ళు ఎగ్జామ్స్కి వెళ్ళినా, ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, ఏ ముఖ్యమైన పనుల మీద మనం వెళ్ళినా ఈ తేనెతో కూడిన తమలపాకు మనం తినేసి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. ఒకవేళ మీ పిల్లలు కొంచెం ఎడ్యుకేషన్లో వీక్గా ఉన్నారనుకుంటే ప్రతి గురువారం నాడు మాత్రమే ఈ తమలపాకు తేనె మీ పిల్లలకి తినిపిస్తే వాళ్ళకి జ్ఞానం పెరిగి జ్ఞాపక శక్తి పెరిగి వాళ్ళు బాగా చదువులో ముందుకు రాణించగలుగుతారు. కనుక ఈ చిన్నపాటి రెమెడీ మన పిల్లలకి మనం ఫాలో చేస్తే వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ, వాళ్ళ జాబ్స్ కానీ, వాళ్ళ ఎగ్జామ్స్ కానీ అద్భుతంగా మంచి ఫలితాలు వస్తాయి. కనుక ఈ చిన్నపాటి రెమెడీ మీ ఇంట్లో చదువుకున్న పిల్లలకి మీరు పాటించండి. పిల్లలు బాగా చదివేలా చూసుకోండి. కృష్ణార్పణ.